ఛందస్సులో పద్య గేయ లక్షణాలను తెలుసుకుంటాం అనుకున్నాము. పద్యాలలో వృత్త పద్యాలు, జాతి పద్యాలు, ఉపజాతి పద్యాలు మనకు 10th class వరకు ఉన్నటువంటి సిలబస్ పూర్తయిన తర్వాత గేయాల్లో ముత్యాల సరం అనేటువంటిది కూడా మనకు 10th class వరకు ఉంది కాబట్టి దాని గురించి ఒక మాట తెలుసుకుందాం. ముత్యాల సరానికి ఎగ్జాంపుల్: పట్టపగలే నట్టి వీధిని పట్టబోరే జారచోరులు పట్టబోయితి వింక నీ ఒక పట్టమేలే రాజువట. ఓకేనా? ఏమన్నాడు? పట్టపగలే నట్టి వీధిని పట్టబోరే జారచోరులు పట్టబోయితి వింక నీ ఒక పట్టమేలే రాజువట. గణ విభజన చేసుకుంటే ఏమవుతుంది? ఈ గేయాలు మాత్రల ద్వారా ఉంటుంది. గేయ ఛందస్సు మాత్రా ఛందస్సు అంటారు కాబట్టి మాత్రలు లెక్క పెట్టాలి. ఏమన్నాడు ఇక్కడ? 3, ఇవి 2, ఇది ఒకటి, ఇవి 2, ఇవి 2, 4. ఇందులో ఎన్ని ఉన్నాయి మాత్రలు? 3. ఇందులో ఎన్ని ఉన్నాయి మాత్రలు? 4. దీంట్లో ఎన్ని ఉన్నాయి? 3. దీంట్లో 4, దీంట్లో 3, దీంట్లో 4, దీంట్లో 3, దీంట్లో 4, దీంట్లో 3, దీంట్లో 4. అంటే ప్రతి పాదంలో 3 4 3 4 అంటే 14 మాత్రలు ఉంటున్నాయి. అర్థమైందా? ముత్యాల సరము అనేటువంటి గేయంలో 3 4 3 4 చొప్పున ప్రతి పాదంలో ఎన్ని మాత్రలు ఉంటున్నాయి? 14 మాత్రలు ఉంటున్నాయి. కానీ చివరి దాంట్లో ఏంది? 3 4 3 2 అంటే దీంట్లో ఏమొచ్చినాయి? 7 10 12 మాత్రలే వచ్చినాయి. కానీ చివరి పాదంలో ఎప్పుడు కానీ ఏం చెప్పిండంటే 7 నుంచి 14 మాత్రలు ఎన్నైనా ఉండవచ్చు అని అన్నాడు. ఇది పద్యం కాదు, గేయం కాబట్టి దీనికి యతి నియమము, ప్రాస నియమము ఏం అవసరం లేదు. అర్థమైందా? దీంట్లో మనకు ప్రాసలాగా కనిపిస్తుంది కానీ అవసరం లేదు. ఓకేనా? పట్టపగలే నట్టి వీధిని పట్టబోరే జారచోరులు పట్టబోయితి వింక నీ ఒక పట్టమేలే రాజువట. పాటలు పాడడానికి ఇది ఇంకా మంచిగా వాడొచ్చుంటే పట్టపగలే నట్టి వీధిని పట్టబోరే జారచోరులు పట్టదలచితి వింక నీ ఒక పట్టమేలే రాజు అట. ఎన్ని రకాలుగా పాడడానికి వీలుందో అన్ని రకాలుగా పాడతారు. ముత్యాల సరం అంటేనే గీతం, గేయం. పాడడానికి వీలుగా ఉండేటువంటి దాన్ని గేయం అంటారు. అది ముత్యాల సరము. ముత్యాల సరం అనే ఛందస్సును సృష్టించింది ఎవరు? గురజాడ అప్పారావు. అది గుర్తుపెట్టుకోవాలి. పూర్ణమ్మ ఎవరు రాసింది? ఇదేంట్లది? పుత్తడి బొమ్మ పూర్ణమ్మ ఎవరు రాసిండ్రు? గురజాడ అప్పారావు. ఆయన రాసింది, ఆయన సృష్టించిన ఛందస్సు ఇది. ఓకేనా?